List. One by one. డిపోలలో 97 బస్ స్టాండ్లలో ఈరోజు మనకు సమయం ఇచ్చి ఎంతో బిజీ వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir. Hello, అలాగే మన మనసుగా కోరుచున్నాము. సార్, ఈరోజు ఈ చిన్న thank you sir. Special gift. Next time Lakshmi గారు, గంభీరావుపేట, ఒక హాస్పిటల్ నర్సు గారు, ప్లీజ్ కమ్ అమ్మా, రండి. బట్టల వ్యాపారం చేసే ఒక మహన్య, ప్లీజ్ కమ్. 9th class రావాలి. అలాగే Tanmay, please come. Please come.
So ఈరోజు గౌరవ డిఎం గారు మరియు డాక్టర్ గారు మరియు ఆర్టీసీ స్టాఫ్ అందరూ మాకు ఈ అవకాశం ఇచ్చారు. దీనికోసం మీకు చాలా చాలా thank you. మరియు ఈరోజు ఈ మహాలక్ష్మి స్కీమ్కి దాదాపుగా 20 నెలలు కంప్లీట్ అయినాయి. సో నిజం చెప్పాలంటే కొన్ని కొన్ని రాష్ట్రంలో ఈ ఆర్టీసీ సర్వీసెస్ లేవు. ఛత్తీస్గఢ్ మీరు పోతే అక్కడ లేదు, ఆర్టీసీ లేదు. అదేవిధంగా కొన్ని స్టేట్స్లో ఈ గవర్నమెంట్ నడిచిన బస్ సర్వీసెస్ ఉండదు. కానీ మా స్టేట్లో అంత గొప్ప ఏసీ బస్సెస్, అంత మంచి మంచి బస్సెస్ ఉన్నాయి. దీని తర్వాత దీని మీద మహిళలకి ఫ్రీ కూడా ఉన్నాయి. ఒక డేటా చూస్తే ఇప్పుడు దాదాపుగా 3 కోట్లు మహిళలు మా జిల్లా నుంచి ఈ 20 నెలలు ప్రయాణం చేశారు, ఇక్కడ నుంచి వేరే వేరే ప్లేసెస్కి మా తెలంగాణ రాష్ట్రంలో. దీన్ని దాదాపుగా 110 కోట్లు వాళ్ళు సేవ్ చేశారు మా మహిళలు. సో దీనికోసం మీకు చాలా చాలా thank you. మీకు కూడా చాలా గర్వపడాలి, ఎందుకంటే ఇలాంటి పథకం కర్ణాటక మరియు ఢిల్లీ మరియు ఇక్కడే ఉంది, దీని తప్ప ఇక్కడ లేదు కదా, లేదు. సో ఇది అంతా మీ తెలంగాణ వాసుల కోసం ఇది చాలా పెద్ద అవకాశం ఉన్నాయి. మీరు సేవ్ చేసిన పైసలు వేరే కాడ మీరు పెట్టొచ్చు. మీ పిల్లలకి అక్కడ మంచి చదువు కోసం, ఆరోగ్యం కోసం ఎక్కడైనా పెట్టొచ్చు. ఈ 110 క్రోర్స్ సేవ్ చేసినవి ఎక్కడైనా మీకు సేవింగ్స్లో పోయి ఉంటాయి. సో ఇలాంటి మంచి వెల్ఫేర్ స్కీమ్ చాలా తక్కువ స్టేట్స్లో ఉన్నాయి. దీని మీద తెలంగాణ కూడా ఒకటి ఉంది. సో మా స్టేట్లో ఈ రాజన్న సిరిసిల్ల చిన్నగా ఉండొచ్చు, కానీ ఈ చిన్న జిల్లాలో కూడా దాదాపుగా 3 కోట్ల మహిళలు ప్రయాణం చేశారు. ఇది ఒక చాలా గొప్ప విషయం. అండ్ దీని మీద మా డిఎం సిరిసిల్ల గారు, డిఎం వేములవాడ గారు మరియు మా ఆర్టీసీకి సంబంధించిన ప్రతి ఒక్క స్టాఫ్ది చాలా కష్టపడి పనిచేశారు. దానివల్ల ఇది సక్సెస్ అయింది ఈ ప్రోగ్రామ్. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ సార్కి, సీఎం సార్కి మరి సజ్జనార్ సార్కి చాలా చాలా thank you. మరియు మీ అందరికీ శుభాకాంక్షలు. ఇదే విధంగా ఈ స్కీమ్కి ముందుకు తీసుకువెళ్ళాలి, ట్రాన్స్పరెంట్గా ఇదే విధంగా అకౌంటబిలిటీతో పని కూడా చేయాలి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కలిపి ఈ శ్రీ మహాలక్ష్మి స్కీమ్ 200 కోట్ల ప్రయాణాలు, ఉచిత ప్రయాణాలు పూర్తయిన సందర్భంగా పెద్ద ఎత్తున 97 డిపోలలో, 97 బస్టాండ్లలో విఐపీ అయినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తర్వాత మినిస్టర్లు, కలెక్టర్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ మహిళలకు సంబంధించిన ఉచిత ప్రయాణం గురించి సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. దానిలో భాగంగా మా సిరిసిల్ల డిపోలో కూడా ఈరోజు కలెక్టర్ గారు, మన సందీప్ కుమార్ ఝా గారు వచ్చి ఈ యొక్క మీటింగ్ని, ఈ యొక్క ప్రయాణం, మహిళల యొక్క ప్రయాణాన్ని, అట్లాగే మా ఏరియా హాస్పిటల్ డాక్టర్ గారు అయినటువంటి మాధవ్ గారు కూడా చీఫ్ గెస్ట్గా విచ్చేసినారు. వీరందరి ఆధ్వర్యంలో మహాలక్ష్మి స్కీమ్ గురించి, దాని యొక్క ఫలితాల గురించి, వారు పొందిన లబ్ధి గురించి, అందుబాటులో ఉన్నటువంటి బస్సుల గురించి అన్ని వివరాలు చక్కగా తెలియజేయడమైంది. ఆర్టీసీ సిబ్బంది ఎంతో అంకితభావంతో రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన సిరిసిల్ల డిపోలో కూడా చక్కగా పనిచేయడం మూలంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, పెద్దల ద్వారా మేము ప్రశంసలు అందుకోగలిగినాము. ఇదే స్ఫూర్తితోటి ఈ స్కీమ్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాము. ప్రభుత్వానికి, తర్వాత మహిళలకు అందరికీ కూడా సపోర్టుగా ఉండి ఈ స్కీమ్ని ముందు ముందు సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తామని తెలియజేస్తున్నాము. ఇందులో భాగస్వాములైనటువంటి అందరికీ కూడా ఈరోజు ఒక ఐదుగురు మహిళలను, 5 మండలాల నుంచి ఐదుగురు మహిళల్ని, స్పెషల్ గ్రూప్స్ మహిళల నుంచి వాళ్ళ మెంబర్స్ని తీసుకొని వారికి సన్మానం చేయడం జరిగింది. అట్లాగే స్కూల్ పిల్లలకి ఎస్సే రైటింగ్ కాంపిటీషను పెట్టి దాని మీద కూడా వాళ్ళకి ప్రైజ్ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, పట్టణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారం మనందరికీ. నేను డాక్టర్ మాధవి, గైనకాలజిస్ట్. సో ఈరోజు ఇక్కడ ఇన్వైట్ చేసి చాలా ధన్యవాదాలు. సో మన రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరికీ ఉపయోగపడే విధంగా స్టార్ట్ చేసినటువంటి మహాలక్ష్మి స్కీము ఈనాటికి 200 ప్రయాణాలు, ఉచిత ప్రయాణాలు చేసి దాదాపుగా 6,700 కోట్లు సేవ్ చేసిన సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు. సో ఇది మంచి ఆలోచనతో స్టార్ట్, మహిళల కోసం మంచి ఆలోచన స్టార్ట్ చేసినటువంటి స్కీమ్ అందరికీ ఉపయోగపడే విధంగా ఉంది. సో మహిళలు వాళ్ళకి దగ్గర ప్రయాణాలు కానివ్వండి, ఉచితం చేయడం వల్ల పైసలు సేవ్ చేసుకుని ఇంట్లో వాటికి చేసుకోవడానికి ఉపయోగపడతా ఉంది. సో ఇదే విధంగా ఇంకా కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.